అతని కమ్యూనిస్టు భావాల పట్టుదలని గమనించి ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకులు రాయమన్న పుస్తకమే. ఏదేదో మేము కూతుళ్ళము, మా నాన్న కూర్చుని రాసుకున్న పుస్తకం కాదు ఇది. మాకు ఆలోచన కూడా లేదు. తిరుపతి జిల్లా నాయకులు ఆ పార్టీ జిల్లా కమిటీ కూర్చుని చర్చించి, ఇంత పెద్ద ఆయన మన జిల్లాలో ఇన్ని పనులు చేశారు, ఇన్ని కార్యక్రమాలు చేశారు, ఆ పట్టుదలతో నిబద్ధతతో మా ఆ రోజున ఉన్న ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 66 మండలాలు ఉంటే 18 మండలాల్లోనే పట్టణ మన పార్టీ శాఖ ఉంది. అట్లాంటి శాఖని 66 మండలాలకి తీసుకెళ్లాలి వర్మ గారు అంటే ఒక్కరోజు మాత్రమే ఇంట్లో ఉండి మిగతా 6 రోజులు గ్రామాల్లో తిరిగి తిరిగి వాళ్ళ సమస్యల్ని అన్ని పట్టించుకొని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ధర్నాలు, తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ధర్నాలు, ఎక్కడ ధర్నాలంటే ఎక్కడ ఇవ్వాలంటే అక్కడ కాగితాలు ఇచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించి అప్పుడే ఎవరైతే మన పేదవాళ్ళకి వాళ్ళు మేము కష్టాల్లో ఉన్నాము అన్న వాళ్ళ కష్టాలు తీరిస్తేనే ఆ ప్రజలు మన దగ్గరకు వస్తారు అని నమ్మి ప్రజల్లో ఉండి ప్రజల యొక్క కష్టాన్ని తెలుసుకొని ఆ కష్టాన్ని పరిష్కరించి 66 మండలాల్లో పార్టీ శాఖని ఒక 2-3 సంవత్సరాల్లోనే నిర్మించిన వ్యక్తి కామ్రేడ్ ఏవి వర్మ గారు. కాబట్టి అట్లాంటి వ్యక్తి యొక్క అనుభవాలు పార్టీ కార్యకర్తలకైతేనేమి ఎవరికైనా ప్రతి ఒక్క కార్యకర్తకి ఇది చాలా అనుభవంగా ఉంటుంది అన్న ఆలోచనతోటి ఆ పార్టీ వాళ్ళు అడిగారు కాబట్టి వర్మ గారు ఆ పుస్తకం రాయడానికి పూనుకున్నారు. దానికి ఆయన కూతుళ్ళుగా మేము కూడా సపోర్ట్ ఇచ్చాము. కాబట్టి ఈ పుస్తకము రాయడం వల్ల ఆయనకు వచ్చిన ఒక పార్టీ ఆయనకి ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఆయనకి ముగ్గురు కూతురు, ఆ ముగ్గురు కూతురుని ఏ రోజు కూడా ఆయన బాధపడలేదు. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా కూతుళ్ళనే ఏ రోజు కూడా బాధపడింది లేదు. మా ముగ్గురికి మంచిగా చదువులు చెప్పించారు, ఉద్యోగాలు వచ్చే వరకు ఎవరు ఎంతవరకు చదువుకుంటామంటే అంతవరకు చదివించినారు. ఎవరికి ఏ అవసరం ఉంటే అప్పటికి ఆ అవసరానికి అనుగుణంగా వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ అవసరాలు తీరుస్తూ వచ్చారు. ఆ క్రమంలోనే గుంటూరు జిల్లాలో అయిన తర్వాత మా అక్కకి బిడ్డ పుట్టినప్పుడు ఆ బిడ్డని చూసే వాళ్ళని ప్రజాశక్తులు చేస్తుంది మా అక్క. బిడ్డని చూసేదానికి చాలా ఇబ్బంది పడుతున్న క్రమంలో అమ్మ మీరు వచ్చి నా దగ్గర ఉండి నా బిడ్డని చూసుకోండి అని అడిగినప్పుడు మా అమ్మ నాన్న గుంటూరు జిల్లా నుంచి చిత్తూరు జిల్లాకి రావడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ పార్టీ పనులు, ఆ పార్టీ కార్యక్రమాలు చేయడము జరిగింది. ఆ విధంగా మా అక్క అవసరం కోసం తిరుపతి జిల్లాకు వచ్చి ఆ తిరుపతి జిల్లా పార్టీతో మమేకమై అనేక కార్యక్రమాలు చేశారు. ఆ కార్యక్రమాలు, ఆ పోరాటాల ఫలితంగానే ఆ పార్టీ గుర్తించి ఈరోజు ఈ బుక్ రావడానికి నాందిగా అయింది. ఆ తర్వాత ఎన్ని కార్యక్రమాలు అతను అంత నిబద్ధతతో పనిచేశాడు, పోస్టల్ యూనియన్లో ఎంత చేసినాడు, పార్టీ కార్యక్రమాలు ఎన్ని చేసినాడు, అన్ని పుస్తకంలో ఉన్నాయి. దాని గురించి నేను ప్రస్తావించడం లేదు.
ఆ తర్వాత కొన్నాటికి ఆయనకి 67-68 సంవత్సరాలప్పుడు ఆయన పెద్ద బిడ్డ కళ్యాణ్కి కుటుంబంలో సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు తను తిరుపతికి వచ్చింది. తిరుపతికి వచ్చినప్పుడు ఆయనే ఆ వయసులో ఏమంటారు, తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఉండి ఏదో సేద తీరాలా అనుకున్న వయసు ఆయనకి. కానీ కూతురికి వచ్చిన కష్టం, మేము చెప్పినా మా అక్కకి నువ్వు తిరుపతిలోనే ఉండిపో అని చెప్తే, నా బిడ్డ ఏం తప్పు చేసిందని తిరుపతిలో ఉండాలి, ఆమెకి న్యాయమైన పోరాటం కోసం మేము పోరాడతాం, మీ వెనకమాల మేమున్నాము అని మా అమ్మ నాన్న మళ్ళా తిరిగి గుంటూరు రావడం అనేది జరిగింది. అంటే ఆమెకి న్యాయ పోరాటం కోసం తన కూతురికి విడాకులు నోటీస్ వచ్చింది. ఆయనకి వయసు 67-68 సంవత్సరాలకు విడాకులు నోటీస్ వస్తే ఏ మాత్రం కూడా కుంగిపోలా మంచి. ఎందుకని అతను కమ్యూనిస్టు కాబట్టి కుంగిపోలా. ఆడపిల్ల కష్టం వస్తే హక్కును చేర్చుకుని ఆ కష్టాన్ని తీర్చాలి అని కమ్యూనిస్ట్ పార్టీ మనకి నేర్పింది. ఆ ధర్మం ప్రకారం మళ్ళా తిరిగి ఆయన గుంటూరు జిల్లాకి రావడం అనేది జరిగింది. ఒంటరి మహిళకి ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసు. కాబట్టి 42 ఏళ్ల వయసులో మా అక్కని మళ్ళా పుస్తకాలు పెన్ను ఇచ్చి బిఏ ఎల్ఎల్బి పూర్తి చేయించాడు. ఎల్ఎల్ఎం పూర్తి చేయించి అడ్వకేట్గా ఈ జిల్లాలో నిలబెట్టాడు. సమాజంలో తనకంటూ ఒక స్థానాన్ని గుర్తించేలాగా మా అమ్మ నాన్న ప్రవర్తించారు. అది మామూలు వాళ్ళకి సాధ్యమయ్యే సమస్య కాదు. ఒక కమ్యూనిస్టులకి ఒక గొప్ప ఆలోచన, శాస్త్రీయ దృక్పథం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పని చేయగలుగుతారు. కాబట్టి ఒకప్పుడు ఆ సమస్యలో ఉన్నప్పుడు మా అక్క ఎదురొస్తే పక్కన తిరిగి వెళ్ళిపోయారు, ఎందుకు పలకరించేది కళ్యాణ్ గారిని. అదే మనుషులు ఈ రోజున తన అడ్వకేట్ అయినప్పుడు కళ్యాణ్ గారు బాగున్నారా అని మాట్లాడే స్థితికి ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు పట్టుదలతోటి తీసుకుని వచ్చి ఆమెకు సమాజంలో ఒక గౌరవ స్థానాన్ని మళ్ళా తిరిగి పెంపొందించడంలో ఆయన మొండితనం కనిపించే శ్రీనివాసరావు గారు చెప్పారు. మొండితనం అని ఆయన మొండితనమే మాకు శ్రీరామరక్షగా ఉండి ఆయనకి శ్రీరామరక్ష నేను అనకూడదు, ఊరికే వచ్చేసింది అప్పుడు మాకు రక్షగా కనబడి మా అక్కని కమ్యూనిస్టు రక్షగా ఉండి మా అక్కని కాపాడాడు. అంటే ఆయన ఎప్పుడూ ఒకే మాట చెప్పినాడు మా అక్కకి, భర్త వల్ల నష్టపోయి భర్త వల్ల తరివేయడం వల్ల కానీ అతని వ్యసనాలకి బానిసై బయట బతకలేక విడాకులు పొందుతున్న వాళ్ళు చాలా మంది మహిళలు అభాగ్యులు ఉన్నారు. నీవు నీ జీవితం వాళ్ళకి ఆదర్శం కావాలి, అట్లా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకో. పెళ్ళి అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే, పెళ్ళే జీవితం కాదు. నీ మిగిలిన జీవితాన్ని సమాజానికి సేవ చేయి. అట్లాంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో అట్లాంటి మహిళలకి నువ్వు ఆదర్శంగా ఉండి వాళ్ళకి న్యాయమైన సలహాలు ఇస్తూ కౌన్సిలింగ్ సెంటర్లో వాళ్ళకి ఏది మంచి ఏది చెడు ఎట్లా చేయాలి అది నేర్పించమ్మా అని అతనికి ఆమెకి మానసిక స్థైర్యాన్ని ఇచ్చినాడంటే అది ఒక కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబానికే అది సాధ్యమవుతుంది అనేసి నేను తెలియజేస్తున్నాను. మా ఇద్దరు అక్క చెల్లెలు కూడా మా అక్క కష్టం వచ్చినప్పుడు వెనకమాలుండి.